నమస్కారం అండి, నా పేరు బాలనాయుడు, జనసేన పార్టీ పాయకరావుపేట నియోజకవర్గం. నా వీడియోని చివరి వరకు చూడండి. చివరి వరకు చూసి నచ్చితే లైక్, కామెంట్ అండ్ షేర్, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. నా వాయిస్ని మరింత మందికి చేర్చండి. అయితే మొత్తానికి ఏదైతే బీజేపీ పార్టీ గత కొన్ని సంవత్సరాలుగా అనుకుంటున్నటువంటి వన్ నేషన్ వన్ ఎలక్షన్ అంటే జమిలీ ఎలక్షన్ బిల్లుని ఈరోజు కేంద్ర క్యాబినెట్లో గ్రీన్ సిగ్నల్ ఇచ్చి ఆమోదం తెలిపారు. దీనికి ముందు రాష్ట్రపతి మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ గారి ఆధ్వర్యంలో ఎనిమిది మందితో ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది మోడీ గారు. అందులో అమిత్ షా గారు అయితేనేమి, నెక్స్ట్ కాంగ్రెస్ పార్టీ నుంచి, నెక్స్ట్ ఇంపార్టెంట్ ముఖ్యమైనటువంటి మేధావులతో కమిటీని ఏర్పాటు చేసి సాధ్యాసాధ్యాలని బాగా వీళ్ళు క్రోడీకరించుకున్నారు. క్రోడీకరించి రామ్నాథ్ కోవింద్ గారి కమిటీ ఏం సిఫారసు చేసిందంటే జమిలీ ఎలక్షన్ పెట్టడానికి మొగ్గు చూపింది. ఆ కమిటీ ద్రౌపది ముర్ము గారికి వీళ్ళు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. కేంద్ర క్యాబినెట్లో దాని మీద చర్చించి నిర్ణయం తీసుకున్నారు. గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు, దానికి దాన్ని ఆమోదింపజేశారు. దాన్ని ఇంకా పార్లమెంట్లోకి తీసుకెళ్ళి దీన్ని చట్టపరిధిలోకి తేవడం ఒకటే ఉంది, చట్టంగా మార్చి దీన్ని పాస్ చేయడం ఒకటే ఉంది. కాబట్టి దీనికి రాజ్యాంగంలో కూడా ఏ విధంగా తావిస్తారు, ఎన్నో అమెండ్మెంట్లు చేస్తున్నారు కాబట్టి మరి ఇది చట్టం చేసిన తర్వాత రాజ్యాంగంలో కూడా చేరుస్తారా ఈ ఎన్నికల కోసం ఏంటి అనేది ఒకసారి చూడాలి. ఇప్పుడు జరుగుతున్నటువంటి శీతాకాల సమావేశం ప్రవేశపెట్టి దాంట్లో లోక్సభలో, రాజ్యసభలో పూర్తి స్థాయి మెజారిటీ ఉంది కాబట్టి దాంట్లో వీళ్ళు ఆమోదింప చేసుకోవడానికి చూస్తారు. ఈ బిల్లు ఇటు రాష్ట్రాలు కూడా రా అంటే పది పద్నాలుగు రాష్ట్రాలు కూడా దీనికి ఈ బిల్లుకి ఆమోదం తెలపాలి. అదేవిధంగా ఇది పెద్దగా కేక్ వాక్ అనే చెప్పాలి, బిల్లు పాస్ అయిపోద్ది. అయితే ఈ జమిలీ ఎలక్షన్ అంటే ఏంటి అంటే పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు జరిగినటువంటి ఎలక్షన్స్లో ఎప్పుడు కూడా మొత్తం అటు పార్లమెంటుకు ఇటు వివిధ రాష్ట్రాలకు కలిపి ఒకసారి ఎలక్షన్ జరిగేవి. అటు పంతొమ్మిది వందల అరవై ఏడు తర్వాత వచ్చినటువంటి కొన్ని కొన్ని రాజకీయ పరిణామాల దృష్ట్యా అంటే కోalition గవర్నమెంట్స్ ఏవైతే ఉన్నాయో పడిపోవడం, నెక్స్ట్ ఏమైనా కొన్ని గవర్నమెంట్లు కేంద్రం బలవంతంగా వాటిని రద్దు చేస్తూ అక్కడ రాష్ట్రపతి పాలన తేవడం, ఇట్లాంటి చాలా విషయాలు పూర్తి స్థాయి గవర్నమెంట్ లేనివి ఏదైతే కూటమితో ఏర్పడినటువంటి బొటాబొట్టి మెజార్టీలతో ఏర్పడినటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు పడిపోతుండడం, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వాలు కూడా చాలా చూసాం, వాజ్పేయి గారి మన గవర్నమెంట్ పడిపోవడం అప్పుడు ఇట్లాంటి కార్యక్రమాల వల్ల ఒకసారి జరగడం అనేది వీలు కాలేదు. అయితే బీజేపీ చెప్తుంది ఏంటంటే వన్ వన్ ఎలక్షన్ నేషన్ అనేది జరిగితే రేపు పొద్దున్న ఒకటి ఖర్చు తగ్గుద్ది, రెండు ఏంటంటే పరిపాలన మీద దృష్టి పెట్టి కేంద్రీకృతం చేయడానికి, తద్వారా మన దేశం డెవలప్ అవడానికి అవకాశం ఉంటుంది. ఎలక్షన్స్ పదే పదే ఎన్నికలు జరగడం వలన ఒకటి చాలా వరకు ఖర్చు, మొత్తం మన దేశం మొత్తమే ఎలక్షన్ జరగడానికి ఒకసారి పెడతారు. అటువంటిది దేశంలో జరుగుతాయి, కానీ మళ్ళీ కొన్ని సంవత్సరాల తర్వాత రాష్ట్రంలో జరుగుతాయి, మళ్ళీ కొన్ని సంవత్సరాల తర్వాత స్థానిక సంస్థలు జరుగుతాయి. ఇలా ఎలక్షన్ల మీద దృష్టి పెట్టడం వల్ల ఇక ఒక పోటీతత్వం ఏర్పడిపోయి విపరీతమైనటువంటి ఖర్చులు, అదేవిధంగా ఇక్కడ అభ్యర్థిత్వాలు కూడా అభ్యర్థిత్వాలు వీళ్ళందరూ ఖర్చులు చేయడం, నెక్స్ట్ అప్పుడప్పుడు కోడ్స్ రావడం. ఇప్పుడు ఒక అభివృద్ధి పని చేయాలనుకుంటారు, ఎక్కడో ఒక దగ్గర బ్రిడ్జి శాంక్షన్ అయింది అనుకుంటారు. ఆ బ్రిడ్జి శాంక్షన్ అయ్యేటప్పుడు ఈ లోకల్లో ఎమ్మెల్సీ ఎలక్షను, లోకల్లో ఏ సర్పంచ్ ఎలక్షను, లేదంటే లోకల్లో మున్సిపాలిటీ ఎలక్షను, లేదంటే అసెంబ్లీ ఎలక్షను ఏదో జరుగుతుంది. ఆ కోడ్ వస్తుంది, ఆగిపోద్ది. ఇప్పుడు సరే ఈ ఎమ్మెల్యే ఎలక్షన్ అయింది అనుకున్నాం, ఎంపీ ఎలక్షన్ అయింది అనుకున్నాం, కోడ్ వెళ్ళిపోయింది, అది ఒక రెండు నెలలు పట్టేస్తుంది కదా, తర్వాత మళ్ళీ మొదలవుద్ది. మొదలైన తర్వాత సో మళ్ళీ ఇక్కడ అసెంబ్లీ ఎలక్షన్ జరుగుతుంది. అసెంబ్లీ ఎలక్షన్ కొద్ది రోజులు కోడ్ వస్తుంది, అది పోయింది. మళ్ళీ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ స్థానిక సంస్థల ఎలక్షన్స్ వస్తాయి. జిల్లా పరిషత్తులు, మండల పరిషత్తులు అవ్వచ్చు, లేకపోతే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అవ్వచ్చు, లేకపోతే సర్పంచ్ ఎలక్షన్ అవ్వచ్చు, లేదంటే మున్సిపాలిటీ ఎలక్షన్ అవ్వచ్చు, ఏదైనా మళ్ళీ అయిపోద్ది. అంటే ఈ విధంగా ఏమవుతుందంటే ఎలక్షన్ కమిషను కొన్ని పరిమితులు విధిస్తుంది కాబట్టి కొన్ని కొన్ని డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఆబ్వియస్లీ అయిపోతున్నాయి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ నాయకులు కానీ రాజకీయం కానీ పూర్తి స్థాయిలో తెలిసిన పార్టీ పరిపాలన మీద కేంద్ర దృష్టి పెట్టి అభివృద్ధి అనే మాట ఉండట్లేదు. ఈ ఐదు సంవత్సరాలు ఎప్పుడు ఎలక్షన్లు ఏ ఎలక్షన్ వస్తాయి ఆ ఎలక్షన్కి ఆల్టర్నేట్గా వీళ్ళు రెడీ అయిపోవడం, మళ్ళీ అదనంగా ప్రభుత్వమే ఖర్చు పెట్టడం, ప్రభుత్వమే అంటే ఈ పోటీ చేసే అభ్యర్థులు కూడా విపరీతంగా ఖర్చు పెట్టడం మూలన ఈ విధంగా ఏమవుతుందంటే ఎలక్షన్లు ఎలక్షన్లు అయిపోతున్నాయి. కానీ దీని మీద పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో ప్రభుత్వ పరిపాలన మీద దృష్టి పెట్టలేకపోతున్నాం అనేది ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది, బీజేపీ గవర్నమెంట్, మోడీ గవర్నమెంట్ ఆలోచిస్తుంది. కాబట్టి ఈరోజు క్యాబినెట్లో ఆమోదం తెలిపారు. దీన్ని ఖచ్చితంగా పార్లమెంట్లో కూడా పాస్ చేస్తారండి. దీన్ని కొన్ని పార్టీలు వ్యతిరేకిస్తున్నాయి. ఒక ఎలక్షను మొత్తం మన యొక్క పరిపాలన డిసైడ్ చేస్తుంది, మన మొత్తం దేశం యొక్క పరిపాలన. అదేవిధంగా ఈ యొక్క పార్లమెంట్కి అసెంబ్లీకి ఎలక్షన్ జరిగిన వంద రోజుల్లోనే మళ్ళీ స్థానిక సంస్థలు ఎలక్షన్ చేయాలి. పంచాయతీ ఎలక్షన్లే కావచ్చు, మున్సిపాలిటీలో కావచ్చు, పరిషత్ ఎలక్షన్లు ఇవన్నీ కూడా. సో అక్కడికి ఇంకా ఎలక్షన్ ఇయర్ అయిపోద్ది. ఐదు సంవత్సరాల వరకు వీళ్ళు పూర్తి స్థాయిలో ఓన్లీ పరిపాలన మీద దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఇది చాలా వరకు మంచిదనే అభిప్రాయమే అందరికీ ఉంది. అందులో నాకు కూడా అదే అభిప్రాయం. అయితే ఇందులో ఉన్న మైనస్ ఏంటంటే, ఒకటి రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఈ యొక్క ఏదైతే మన ప్రాంతీయ పార్టీలు ఉంటాయో ప్రాంతీయ పార్టీలకి ఇది మింగుడు పడిన అంశంగా ఉంది. ఎందుకంటే జాతీయ పార్టీలు బాగుంటుంది, అంటే వాళ్ళ జాతీయ పార్టీగా ఎస్టాబ్లిష్ అవ్వడం బాగానే ఉంటుంది, కానీ ప్రాంతీయ పార్టీలు కొంచెం దెబ్బతింటాయి అనేది ఒకటి. రెండు ఏంటంటే ఒక్కసారే ఇంత ఇన్ని ఈవీఎంలు కానీ ఇవన్నీ ప్రొటెక్ట్ చేయడం, ఈ ఈవీఎంలు ప్రొవైడ్ చేయడం అనేది ఒక టాస్క్ అని చెప్పేసి అది. ఇంకా అత్యంత సున్నితమైన అంశం ఏంటంటే ఒకవేళ ఏదైనా ఒక రాష్ట్రంలో పూర్తి స్థాయి మెజార్టీ రాలేదు అనుకుందాం, మరి రాలేదు అనుకున్నప్పుడు మళ్ళీ ఆ ఆ ప్రభుత్వం కొద్ది రోజులు నడిచి మళ్ళీ దిగిపోతే మళ్ళీ జమిలీ అంటే వన్ నేషన్ వన్ ఎలక్షన్ అంటే మళ్ళీ నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు వెయిట్ చేయాలి కదా. సో ఇందులో ఉన్నటువంటి ఒక స్వల్పమైనటువంటి ఈ ఇబ్బందిని ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా ముందుకు తీసుకెళ్తుంది అనేది ఒకసారి చూసుకోవాలి. ఇరవై నాలుగులోనే ఎలక్షన్ జరిగింది కాబట్టి ఇప్పటికిప్పుడు బిల్లు ఆమోదించేసి పాస్ చేసినా ఇది చాలా రోజులు పడుతుందని ఇది ఉంది. ఎన్నో ఎన్నో బలమైనటువంటి చట్టాలను తెస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం అందులో పరంపరలోనే త్రిపుల్ తలాక్ కానీ, అక్కడ ఆర్టికల్ త్రీ సెవెంటీన్ రద్దు చేయడం కానీ మన కాశ్మీర్లో, అదేవిధంగా లే లేహ్ లడాక్ అన్నింటినీ కూడా రాష్ట్రాలుగా ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఒక రాష్ట్రంగా గుర్తించడం కానీ, అదేవిధంగా ఇంత బలమైన చట్టం తెచ్చారు. ఈ బలమైన చట్టం అమలు అవ్వాలి. ఈ యొక్క స్వల్పమైనటువంటి ఈ ఇబ్బందిని ఎలా అధిగమిస్తారో అనేది కూడా వేచి చూడాలి. ఈ యొక్క వాలేషన్స్ వస్తే ఒకవేళ గవర్నమెంట్ పడిపోతే దాని సస్టైనబిలిటీ ఎంతవరకు ఉంటుందని అది ఇప్పటికిప్పుడు ఎలక్షన్లు అయితే జరగవు నాకు తెలిసి. ఇరవై నాలుగులో వచ్చారు కాబట్టి ఇది ఈ యొక్క ఈ ఎలక్షను రెండు వేల ఇరవై ఏడు ఎనిమిది ఇరవై తొమ్మిది ప్రదేశాల్లోనే జరుగుతుందని చెప్పేసి అనిపిస్తుంది. కావున మోడీ గవర్నమెంట్ తీసుకుంటున్నటువంటి ఇంత బలమైనటువంటి ఈ చట్టాలు ఆమోదింపజేసి మన జాతీయ భావన కూడా పెరుగుతుంది. దీనివల్ల పదే పదే ఎన్నికలకు వెళ్ళిపోవడం, పదే పదే ఉండడం వల్ల వైషమ్యాలు మిగులుతున్నాయి తప్పించి అభివృద్ధి జరగట్లేదు. అదేవిధంగా మరి వివిధ పార్టీలు ఏ విధంగా చాలా పార్టీలు దీనికి సమ్మతి తెలుపుతున్నాయి. సో అందులో భాగంగానే పవన్ కళ్యాణ్ గారు కూడా సమ్మతి తెలుపుతారు అనుకుంటున్నాం. సో ఇది ఎంతవరకు తీసుకెళ్తుంది, దీన్ని ఏ విధంగా వీళ్ళు ముందుకు తీసుకొని వెళ్ళి ఈ జమిలీ ఎన్నికలను సక్సెస్ చేస్తారనేది చూడాల్సిన అవసరం ముందుంది. ఇట్లాంటి మరిన్ని వినూత్నమైనటువంటి దేశానికి ఉపయోగపడేటటువంటి చట్టాలని కేంద్ర ప్రభుత్వం ముందు ముందు తీసుకొస్తుందని భావిస్తున్నాం. చట్టంగా మార్చి దీన్ని పాస్ చేయడం ఒకటే ఉంది కాబట్టి దీనికి రాజ్యాంగంలో కూడా ఏ విధంగా ఎన్నో అమెండ్మెంట్లు చేస్తున్నారు కాబట్టి మరి ఇది చట్టం చేసిన తర్వాత రాజ్యాంగంలో కూడా చేరుస్తారా ఈ ఎన్నికల కోసం ఏంటి అనేది ఒకసారి చూడాలి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Janavahiniతో మీ బాల నాయుడు ఛానల్. ధన్యవాదాలు.